హలో ఫ్రెండ్స్, ఈరోజు జరిగినటువంటి మ్యాచ్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా విరాట్ కోహ్లీ అదేవిధంగా రోహిత్ శర్మ, రిషబ్ పంత్ను ఒకసారి ఆత్మ విమర్శన చేసుకోవాలని చెప్పి అనుకుంటున్నారు. వాస్తవానికి టైలెండర్కు ఉన్నటువంటి పరిజ్ఞానం కూడా రోహిత్ శర్మకు లేదని చెప్పి చాలామంది చెప్తున్నారు. వాస్తవానికి బాల్ను బంతి మీదకి ఇట్లా భుజాల మీదకి వస్తుంటే మన ఆకాష్ దీప్ టైలెండర్ బౌలర్ అనేటువంటి రెండు అద్భుతమైన ఫోర్లు చూసిన అభిమానులు అయితే ఆనందానికి అందరికీ చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఒక నాలుగు రన్స్ కొడితే బాలను తప్పుతుందన్న క్రమంలోనే కీపర్ పైనుంచి ఆడినటువంటి స్లిప్లో ఆడినటువంటి ఆకాష్ దీప్ షాట్ చూసిన అభిమానులు అయితే ఎంతో ఆనందం చెప్పుకోవచ్చు. ఆ షాట్ చూసిన తర్వాత ఫాలో నుంచి గండం నుంచి బయటపడుతున్న టీమిండియా విరాట్ కోహ్లీ తన ఆనందాన్ని వ్యక్తపరుస్తుంటే చూసిన వాళ్ళకి కనువిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాస్తవానికి డబ్ల్యూటీసీ మన ఛాంపియన్షిప్ అర్హత సాధించాలంటే ఈ మ్యాచ్ ఎంతో కీలకమైన టీమిండియాకు. మరి అంటిముట్టడి కానటువంటి విరాట్ కోహ్లీ కావచ్చు, అటు అదేవిధంగా మన జైస్వాల్ కావచ్చు, అదేవిధంగా రోహిత్ శర్మ కావచ్చు, అవుట్ అయిన విధానం చూసిన అభిమానులకైతే ఒక్కసారిగా షాక్ అని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా ఈ మ్యాచ్లో జడేజా అదేవిధంగా కేఎల్ రాహుల్ అదేవిధంగా ఆకాష్ దీప్ చివరిలో అద్భుతంగా బ్యాటింగ్ చేయడంతో మంచి స్కోరు సాధించి చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఇంకా రేపు బ్యాటింగ్ ఉన్న నేపథ్యంలో కనీసం ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై రన్స్ వరకు టైలెండర్లు బుమ్రా అదేవిధంగా మన ఆకాష్ దీప్ కొడితే తప్పకుండా టీమిండియా మ్యాచ్లో పోటీలో నిలుస్తుందని చెప్పి చెప్తున్నారు. ఒక దశలో ఫాలో ఆన్ వచ్చే అవకాశం ఉందని అనుకుంటున్న అభిమానులకు జడేజా, మళ్ళీ కేఎల్ రాహుల్ అదేవిధంగా ఆకాష్ ఆకాష్ దీప్ ముఖ్యంగా చివరిలో తను కొట్టిన సిక్స్ అయితే మ్యాచ్కే హైలైట్ అని చెప్పుకోవచ్చు. తను ఎంతో రంగా తన ఉన్న అనుభవాన్ని, టెస్ట్లో ఉన్న అనుభవాన్ని రంగరించి ఆడిన ఈ యొక్క ఇన్నింగ్స్ నా భూతో నా భవిష్యత్తు చెప్పుకోవచ్చు. వాస్తవానికి తనకే సాధ్యతలు అరగొట్టినటువంటి ఆకాష్ దీప్ తన ఆడిన ఇన్నింగ్స్ అయితే టీమిండియాకు మరి మెయిన్ ప్రధాన బ్యాట్స్మెన్లు ఒక్కసారిగా మరి కళ్ళు తెచ్చుకోవాలని చెప్పి అభిమానులు సోషల్ మీడియా పెడుతున్నారు ఫ్రెండ్స్.